Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple and tasty paneer bhurji ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పన్నీర్తో ఇలా బుర్జీని ప్రిపేర్ చేస్తే చపాతీ ఇంకా అన్నం రెండింటిలోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి పన్నీర్తో ఇలా బుర్జీని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ అయిన పన్నీర్ బుర్జీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పన్నీర్ బుర్జీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ని వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక కరివేపాకు, పుదీనా తరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కరివేపాకు బాగా వేగాక ఒక టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. స్పైసీగా ఇష్టపడేవారు కారం కాస్త ఎక్కువగా వేసుకోవచ్చండి. కారం వేసాక లో ఫ్లేమ్లో 1-2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత టమాటా ముక్కల్ని వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి తీసుకున్నానండి. టమాటా ముక్కల్ని వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా మగ్గాక దీంట్లోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ రసం పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసి కలుపుకోవాలి. రసం పౌడర్ ప్లేస్లో సాంబార్ పౌడర్ని కానీ, మ్యాగీ మసాలాని కానీ, ఇంకా చికెన్ మసాలా లేదంటే చోలే మసాలా ఉన్నా వేసుకోవచ్చండి. మసాలాలన్నీ ఆయిల్లో కొంచెం వేగాక పావు కప్పు నీళ్ళను పోసి కలుపుకోవాలి. నీళ్ళను పోసాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించాలి.
3-4 నిమిషాల పాటు దీన్ని ఇలా బాగా ఉడికించాక దీంట్లోకి పన్నీర్ని తురుముకొని కానీ లేదంటే చేత్తో చిదిమి కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. దీన్ని చేత్తో చిదిమి వేస్తున్నాను. పన్నీర్ని ఇలా చిదిమి వేస్తే కొంచెం ముక్కల్లా ఉంటుందండి. అలా కాకుండా తురుముకొని వేస్తే కర్రీలో పూర్తిగా కలిసిపోతుంది. పన్నీర్ని వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్కు బాగా పట్టేలా 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత కొంచెం కసూరి మేతి, కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే tasty paneer bhurji curry ready అండి. పన్నీర్తో ఇలా బుర్జీని ప్రిపేర్ చేస్తే రైస్ అండ్ రోటీ రెండింటిలోకి కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే lathas Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.